రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం ఆదిభట్లలో డిసిసిబి కేంద్ర కార్యాలయం నూతన భవన నిర్మాణానికి ముఖ్య అతిథిగా విచ్చేసి శంకుస్థాపన చేసిన స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి, వివిధ సొసైటీల చైర్మన్లు, పిఎస్ఎస్ చైర్మన్లు, డైరెక్టర్లు హాజరయ్యారు. మరియు తుర్కయంజాల్ రైతు సేవ సహకార సంఘం చైర్మన్, టీజీ క్యాబ్ వైస్ చైర్మన్ కొత్తకుర్మ సత్తయ్య తదితరులు హాజరయ్యారు. అనంతరం కోహెడ ఫ్రూట్ మార్కెట్ సమీపంలో 8 కోట్ల 50 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన 1500 మెట్రిక్ టన్నుల సామర్థ్యం గల కోల్డ్ స్టోరేజ్కి 5000 మెట్రిక్ టన్నుల సామర్థ్యం గల రెండు గోడౌన్లకు స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. అనంతరం జరిగిన సభకు టీజీ క్యాబ్ వైస్ చైర్మన్, తుర్కయంజాల్ రైతు సేవ సహకార సంఘం చైర్మన్ కొత్తకుర్మ సత్తయ్య అధ్యక్షత వహించగా సంఘం వైస్ చైర్మన్ కొత్త రామిరెడ్డి, డైరెక్టర్లు, పిఎస్ఎస్ చైర్మన్లు, డైరెక్టర్లు, మాజీ కౌన్సిలర్లు, గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి, కొత్తకుర్మ మంగమ్మ శివకుమార్, కోండ్రు మల్లేష్, రైతులు మరియు సంఘం సెక్రటరీ why Ramdas, అధికారులు, సిబ్బంది హాజరయ్యారు. అతిథి ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, సంఘం చైర్మన్ కొత్త కుర్మ సత్తయ్య, మాజీ రైతు బంధు రంగారెడ్డి జిల్లా చైర్మన్, సంఘం డైరెక్టర్ వంగేటి లక్ష్మారెడ్డి తదితరులు సంఘం రైతులకు అందించే సేవల గురించి మరియు ముందు ముందు తీసుకోవాల్సిన నాణ్యమైన సేవల గురించి మాట్లాడారు.
కోల్డ్ స్టోరేజ్ ఇనాగ్రేషన్ కార్యక్రమానికి పిలవగానే మరి ఈరోజు గాంధీ భవన్లో మీటింగ్ ఉన్నా అన్న ఖచ్చితంగా రావాలి, మా పీరియడ్ కూడా అయిపోతుంది మరి అని అడిగిన వెంటనే మరి ఎక్స్టెన్షన్ అవుతుంది కానీ పవర్ పవరే కదన్న. పిలవగానే వచ్చిన మన స్థానిక శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారికి, మరి అదేవిధంగా మా సంఘం వైస్ చైర్మన్ కొత్త రామరెడ్డి గారికి, మా పాలకవర్గ డైరెక్టర్లకు, మా సెక్రటరీ రామ్దాస్ గారికి, మరి మా జిల్లా బ్యాంకు వైస్ చైర్మన్ మధుకర్ రెడ్డి గారికి, మా ఇక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి 3 సంవత్సరాలు అయింది. 3 సంవత్సరాలు అయింది. అప్పుడు మరి గత సంవత్సరం కిందనే 2 గోడాన్లు, ఒక కూల్ స్టోరేజీ, రెండు కూడా 3 కూడా రెంట్కి ఇవ్వడం జరిగింది. దాదాపు 7.5 లక్షల రూపాయలు నెలకు ఇన్స్టాల్మెంట్కి సరిపోయే పైసలు వస్తున్నాయి. అదే కాకుండా మళ్ళీ రైతులకు ఏదైనా చేయాలి అని దాంతో రంగాన్న మొన్న అక్కడ రుకన్ సత్రెడ్డి గార్డెన్లో మీటింగ్ పెట్టినప్పుడు రైతు సహకార సంఘాలు అంటే రైతులకు ఏదైనా ఉచితంగా సేవ చేసే కార్యక్రమాలు ఉండాలి కానీ కమర్షియల్ పోతే కాదని వేదిక ద్వారా చెప్పడం జరిగింది. సరే, అప్పుడే చెప్పిన నేను, ఇప్పుడు కట్టే రైతు గోడాంలలో 3 గోడాంలలో ఒక్క గోడాం మాత్రం కల్లాలు, గోడాం మాత్రం ఉచితంగా రైతులకు ఇస్తానని సభాముఖంగా తెలియజేయడం జరిగింది. ఎందుకంటే బయట కట్టే గోడాం ఉందో అందులో మన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన రైతుల ధాన్యం కొనుగోలు కేంద్రం కానీ, రైతులు ఎవరైనా మరి ఇక్కడ గోడౌన్ పెట్టినట్టయితే దానికి లోను రూపంగా కూడా మేము ఇస్తాం. రేటు వచ్చినప్పుడు అమ్ముకుంటాము. ఇప్పుడు రేటు లేదని కూడా ఈ గోడౌన్లో సరుకు దాచుకునే వాళ్ళకు కూడా దానికి కూడా లోన్ ఇవ్వటానికి మా పాలకవర్గం తీర్మానం చేయడం జరిగింది. అదే కాకుండా మరి ఇంకా రైతులకు సంబంధించింది గత 5 సంవత్సరాల నుంచి కూడా దాదాపు అన్ని రకాలు ప్రతి 2 సంవత్సరాల కిందనే మనము ఇంతకుముందు సెంట్రల్ బ్యాంక్ తోటి అనుసంధానం ఉండేది. అప్పుడు మన రైతులు ఏవైతే దాచుకున్న 60 కోట్లు డిపాజిట్లు ఉన్నాయో అవి సెంట్రల్ బ్యాంకులో ఉండేది. అర్థం కాలేదు, గత పాలక వర్గానికి అర్థం కాలేదు. సెంట్రల్ బ్యాంకులో మనం 5% అక్కడ పెట్టి వాళ్ళ దగ్గర మనం 10% లోన్ తెచ్చుకొని మన రైతులకు 12%కి ఇచ్చేది. మేము మా పాలకవర్గం కూర్చొని ఏందయ్యా మనం వాళ్ళకు బ్రిటిష్ వాళ్ళ దగ్గర పెట్టినట్టు వాళ్ళ దగ్గర పెట్టి ఆ దగ్గర మనం 10% లోన్ తెచ్చుకోవడం ఏది, 5% మనం పెట్టి 10% మనం తెచ్చుకోవడం ఏందని చెప్పి పాలకవర్గంతో ఆలోచించి పెద్దలతో ఆలోచించి ఇట్లా కాదు మనం డిసిసిబి బ్యాంక్ వెళ్దాం, మనకు పావులా వడ్డీ వస్తుంది, మనకు రైతులకు కూడా బెనిఫిట్స్ వస్తాయనే ఆలోచనతోటి గతంలో పెద్ద గ్రామ సభ పెట్టి దాని ద్వారా రైతులందరినీ ఒక 20-30 మందితోటి మాట్లాడించి అందరూ 99 కాదు 100% డిసిసిబిలో విలీనం చేస్తే బాగుంటుందని చెప్పడంతో అక్కడ ఉన్న సెంట్రల్ బ్యాంకులో కొత్త బ్రాంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాదాపు ఇప్పుడు మన బ్రాంచ్ 300 తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద సొసైటీగా 300 కోట్ల టర్నోవర్ ఉన్న బ్యాంక్ ఏదైనా ఉంది రైతు సహకార సంఘం అంటే అది మన తుర్కయంజాల రైతు సహకార సంఘం అని సభాముఖంగా తెలుపుకుంటున్నాం. ఎందుకు కోటి రూపాయలు పెట్టి రైతు భూమి కొన్నాడు అనుకోండి, ఆ భూమి మాకు మార్కెట్ చేస్తే మేము వైస్ చైర్మన్ మా పాలకవర్గం చాలా పాలకవర్గం అక్కడుంది ఇక్కడుంది. మళ్ళీ టెస్కాప్ లో కూడా నాకు పాలకవర్గం మంచి పాలకవర్గం దొరికింది అడిగిన వెంటనే. ఇప్పుడు ఇక్కడ దాదాపు శాంక్షన్ చేయించుకున్నాం మనం నాబార్డు ద్వారా, టెస్కాప్ ద్వారా, డిసిసిబి ద్వారా 8 కోట్ల రూపాయలు ఇక్కడ శాంక్షన్ తీసుకున్నాం. అది ఎట్లా? 4% ఇంట్రెస్ట్, 25% మాఫీ లోన్ ఉంది, మాఫీ వస్తుంది 25%. మనం 6 దాదాపు ఈ 3 గోడాములు కూడా కిరాయికి ఇస్తే మన సొసైటీకి మన 16 లక్షల సహకార సంఘానికి వస్తాయి. మరి ఇంకా కూడా ఆ కొయ్యాల ఓన్ బిల్డింగ్ ఉంది. మరి పెద్దల సహకారంతో ఏంటన్నా 500 గజాలు చూపిస్తే మరి ఆ తొర్రూరులో బ్రాంచ్ ఓన్ బ్రాంచ్ కడతాము. మరి బిఎన్ రెడ్లనైతే ఎట్లా అక్కడ స్థలాలు లేవు కాబట్టి మరి మేము కొందామనే ఆలోచనలు ఉన్నాం. కానీ అక్కడ ఎక్కడ స్థలం చూసినా బిల్డింగ్ చూసినా వైట్ ఎవరు అమ్మడం లేదు. అమ్మో వైట్ ఇంత తీసుకోమంటారు. లేకుంటే ఆ బ్రాంచ్ కూడా మన ఓన్ బ్రాంచ్ పెడితే బాగుంటుందనే ఆలోచనతోటి ఇవన్నీ ఒక పక్కన మరి పెద్దల సహకారం కూడా గతలో కూడా 5 ఎకరాలు మనం మార్కెటింగ్ పడుతుంది ఇక్కడ, అంటే వేగం వేదాల మీద పోయి ఇక్కడ మనం మార్కెట్ పడుతుంది కాబట్టి గోడాంలు ఇవన్నీ కట్టుకుంటే బాగుంటుందనే ఆలోచనతోటి అప్పుడు ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా 5 ఎకరాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు మరి అన్న వచ్చినప్పుడు కూడా అందరికీ ఇక్కడ వచ్చిన రైతులకు, వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ
ఇప్పుడు మీరు మాజీ పాత MLA గారు ఎంత చేశారో చేసిరు. ఇప్పుడు మీ సమీక్షలో మన యువ నాయకుడు మా మధుసూదన్ రెడ్డి గారి అధ్యక్షతన ఇక్కడ మాకు ఫ్రూట్ మార్కెట్ అతి త్వరలో ఏర్పాటు చేసినట్టయితే ఇక్కడ ఉన్న 4-5 ఊర్ల ప్రజలకు అందరికీ జీవనోపాధి కలుగుతుందన్న. ఎందుకంటే సొసైటీ
ఏర్పడి దాదాపు 13-14 నెలలు గడుస్తా ఉంది. ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో అవినీతి ప్రభుత్వాన్ని పారదోలి ఇబ్రహీంపట్నం నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా మన ముందున్నటువంటి పెద్దలు మరి ఈరోజు శాసనసభ్యులుగా ఉండి దాదాపు 14 నెలలు గడుస్తా ఉంది. మరి 14 నెలల కాలంలో రాత్రి పగలు తేడా లేకుండా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో 4 మండలాలు, 4 మున్సిపాలిటీలు ఉదయం నుంచి రాత్రి వరకు రైతుల సంక్షేమం కోరుకున్న వ్యక్తిగా ఈరోజు మన రంగన్న మన ముందున్నాడు.
జై తెలంగాణ. ఈరోజు తుర్కయంజల్ రైతు సహకార సంఘం నిర్మించబడిన నూతన గోడౌన్లు మరియు అదే కోల్డ్ స్టోరేజ్కి మన గౌరవ పెద్దలు మాజీ రైతు సేవా సహకార సంఘం చైర్మన్ కూడా చేసిండు పెద్ద మనిషి, ఇప్పుడు మన ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి మరియు సభా అధ్యక్షులు కొత్తగొమ్మ సత్తన్న గారు, మాజీ చైర్మన్ సమ్రెడ్డి బాలరెడ్డి గారు, అదే సేమ్ నాతో పాటు డైరెక్టర్ పాలకవర్గానికి అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు తుర్కయంజల్ రైతు సహకార సంఘం ఒక తెలంగాణలో పేరు ప్రఖ్యాతలుగాంచిన సొసైటీ అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం తెలుసు. ఈనాడు రంగారెడ్డి జిల్లాలో 39 బ్రాంచులుంటే, 39 బ్రాంచులు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో 39 బ్రాంచులుంటే ఇవాళ మన టర్న్ ఓవర్ 350 కోట్లు జరుగుతూ ఉంది. గతంలో రంగారెడ్డి సాబ్ ఉన్నప్పుడు కానీ, బాలరెడ్డి సాబ్ ఉన్నప్పుడు కానీ, వీళ్ళందరూ ఉన్నప్పుడు కానీ బ్యాంకుని అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదిగించి మా చేతికి ఇచ్చారు. కాబట్టి అలా అందరం కూడా మనం మూకుమ్మడిగా ఒప్పుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు కొత్తకుర్మ సత్తన్న గారు ఆయన అదృష్టవంతుడు దేశంలో ఎవరు కూడా లేరు. ఎందుకంటే ఆయన 5 సంవత్సరాలు 5 పోస్టులు పొందాడు. ఫస్ట్ డైరెక్టర్ అయ్యాడు, తర్వాత బ్యాంక్ చైర్మన్ అయ్యాడు, తర్వాత జిల్లా బ్యాంక్ వైస్ చైర్మన్ అయ్యాడు, తర్వాత జిల్లా బ్యాంక్ చైర్మన్ అయ్యాడు, తర్వాత టెస్ట్ క్యాప్ వైస్ చైర్మన్ అయ్యాడు. ఆయన అంత అదృష్టవంతుడు. ఆయన బ్యాట్ పట్టుకుని ఉండి బాల్ అదే తగ్గుతుంది, అదే సిక్స్ పోతుంది. అంత మంచిగా ఆయన ఈ రోజు ఆయన మా టైం ఇంకా 2 రోజులు ఉంది. ఒకవేళ పెద్దలు కనికరించేమన్నా ఎక్స్టెన్షన్ ఇస్తే ఇంకో 6 నెలలు ఉంటాము. ఇక లేదా మీరు ఇంటికాడ కూర్చోనంటే ఇక రేపటి నుంచి వ్యవసాయం చేసుకున్నట్టు తెలుసుకుంటాము. కాబట్టి వాళ్ళ దయాధర్మం. కాబట్టి నాడు మీరందరి సహకారంతో ఈ బ్యాంక్ ఎంత ఉత్పత్తి అవుతుందంటే చేస్తాము. కొత్త వాడు ఎవరు వచ్చినా కానీ నేను వాళ్ళకి విన్నపించేది ఏంటంటే, మేము ఎట్లా కష్టపడి బ్యాంకు డెవలప్ చేసాం, మీరందరూ కూడా అట్లా కష్టపడి బ్యాంకు డెవలప్ చేసినట్టయితే రైతుల బ్యాంకు, రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది, రాజ్యం బాగుంటుంది, తొర్రూరు బాగుంటుంది, కోహెడ బాగుంటుంది. కాబట్టి మనం అందరం కూడా రైతులం కాబట్టి రైతుల శ్రేయస్సు కోరాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలంగాణ, జై రైతన్న, జై
రైతు సేవా సహకార సంఘం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా అధ్యక్షులు, బ్యాంక్ అధ్యక్షులు సత్తయ్య గారు, వైస్ చైర్మన్ రామరెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, బాలరెడ్డి గారు, కుమార్ గారు, బ్యాంక్ డైరెక్టర్ అంతా కూడా వేదిక మీద ఉన్నారు. జిల్లా డైరెక్టర్లు ఉన్నారు. జిల్లా డైరెక్టర్లు ముంగటున్నటువంటి నాయకులకు, రైతులకు, పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ప్రెస్ మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియపరుస్తున్నా. సేవా సహకార సంఘం ఆ రోజు మన జిల్లాలోనే చాలా పెద్ద సంఘం.
ఈ సంఘం మొదలైనప్పుడు అక్కడ మనకు తుర్కయంజాల ఏరియాలో చూస్తే ఏమీ లేని పరిస్థితి. ఈరోజు 350 కోట్ల రూపాయల టర్నోవర్కు మన బ్యాంక్ వచ్చిందంటే సహకార సంఘాలలో మొట్టమొదటిగా తుర్కయంజాల్ బ్యాంక్ తయారైందని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. కూడా అప్పుడు కొంత మన రైతులకు 60 కోట్లు రుణమాఫీ వచ్చింది. ఈరోజు ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక 32,000 కోట్ల రూపాయలు రైతుల రుణాలను మాఫీ చేసినటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకుందని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా. మాటలు చెప్పుడు వేరు, ఎన్నికలలో ఓట్లు వేయించుకున్నాడు వేరు, కానీ రైతాంగానికి రైతులను గుండెల్లో పెట్టుకుంది కాంగ్రెస్ పార్టీ. ఆనాడు ఉచిత కరెంట్ ఇచ్చి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు ఎంతో మేలు చేసినటువంటి రోజులు మళ్ళా తిరిగి తేవాలనే కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా మేము ముందుకు పోతున్నాం. అలాంటి కార్యక్రమాలు చేస్తూనే మేము ఇంకా రైతులకు ఇవ్వవలసింది ఉంది. మేము వచ్చే నాటికి తెలంగాణ రాష్ట్రం మిగులు బడ్జెట్లో ఉంటే 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి మనకు ఎవరిని కూడా ఈ 10 సంవత్సరాల్లో ఒక ఇల్లు కట్టలే, ఒక పింఛన్ ఇవ్వలే, ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. ఇలాంటి కార్యక్రమాలు చేయకపోగా చాలా గొప్ప గొప్పలు ఎక్కువ చెప్తున్నారు. చెయ్యాలి. ఈరోజు కోహెడలో పాఠశాల ఉంది, దానికి రంగులు కూడా సరిగ్గా లేవు. నేను మొన్న ఒక రోజు పోతే లోపల పిల్లలు కూర్చోవడానికి బెంచీలు కూడా సరిగ్గా లేవు. ఎవరో దాతలు ఇస్తే తప్ప అక్కడ ఏమి లేని పరిస్థితి. మన అన్ని గ్రామాలు అట్లనే ఉన్నాయి. అందుకే నేను ఒక డిసిషన్ తీసుకోమని చెప్పిన, మీరు భూమి ఇవ్వండి, తొర్రూరులో బ్యాంక్ ఉంది అంటే అదంతా మనదే 100%. ఒక్క రోజులో నేను ఈరోజు 100 కోట్ల భూమిని నేను రంగారెడ్డి జిల్లా రైతాంగం కోసం ఈరోజు అక్కడ ఇవ్వడం జరిగింది. రేపు మన దగ్గర మన బ్యాంకు కోసము ఒక 500 గజాలు ఇవ్వడం పెద్ద సమస్య కాదు. నేను వెంటనే 2 రోజుల్లో కలెక్టర్ చెప్పి నీకు ఇప్పిస్తా, అక్కడ కూడా బ్యాంకు కట్టమని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. ఇవన్నీ చేసుకుంటూనే మన సమస్యలు చాలా ఉన్నాయి.
సేవలు చేస్తున్నాయి సొసైటీలో. ఇది ఒక్క సేవ ప్రైమరీ స్కూళ్ళు, హై స్కూళ్ళకు కలర్లు వేసే కార్యక్రమం తీసుకోమని చెప్పిండ్రు. అది తప్పకుండా 15 రోజులలో అందరు హెడ్ మాస్టర్లను పిలిచి మరి కూలిపోయే స్థితిలో ఉన్నవి కాకుండా కొత్తగా ఉన్న బిల్డింగ్లకు మాత్రం మా సొసైటీ పరిధిలో ఉన్న అన్నిటికీ ఫస్ట్ ఫేజ్లో కలర్ తీసుకొని సెకండ్ ఫేజ్లో ఫర్నిచర్ తీసుకుంటామని సభాముఖంగా తెలుపుకుంటూ
కొంచెం జరగండి.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.